Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Ruth గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు బోయజు Ruth ను ఉద్దేశించి చెప్పినవే. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని అంటున్నాడు. అవును, ఆమె సంపూర్ణమైన విశ్వాసమును బట్టి దేవుడు ఆమెకు గొప్ప బహుమానం ఇస్తాడని ఆయన అంటున్నాడు. ఆ రీతిగానే ఎవరైతే దేవుని పైన సంపూర్ణమైన విశ్వాసంతో ఆయన యొద్దకు వస్తారో అట్టి వారికి ఆయన గొప్ప బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం ప్రకారంగా నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఈ మాటలు దేవుడు అబ్రహాముతో అంటున్నాడు. అబ్రహాము దేవుని పిలుపునకు లోబడి ఆయన యొద్దకు వచ్చినందును బట్టి దేవుడు ఆయన బహుమానాన్ని అత్యధికం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియులారా, మనము విశ్వాసంతో దేవుని రెక్కల క్రిందకు రాగలిగినప్పుడు ఆయన మనకు సంపూర్ణ రక్షణ బహుమానము కలుగజేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.